అరే ఖమ్మం జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ ఎంపీలు ఏడబోయిల్లు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడబోయిర్రు, వాళ్ళ మినిస్టర్లు ఏడబోయిల్లు. మన ముఖ్యమంత్రి మొన్న పోతాడు అదేదో ర్యాలీకి పోయినట్టు ఇట్లు ఊపుకుంటూ పోతాడు. దేనికి పోయినావు అసలు నువ్వు? నాకు అర్థంగా దేనికోసం పోయినావు నువ్వు? ప్రజల కోసమే కదా. ఆయన దేనికోసం పోయిండు, ఆయన కథ ఏందో నాకైతే ఇప్పటికీ అర్థమైతలేదు. ప్రజల కోసం పోయినప్పుడు ఎట్లుండాలి, ఏం కథ? అదేదో వేసుకొని పోయిండు దాన్ని, అది వేసుకొని పోయి ఇక కథ ఇట్లా ఇట్లా చేయిలు ఊపుకుంటా పోతాండు ఆయన. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఇగో ఇగో ఇది వేసుకొని పోయిండండి. ఇది వేసుకొని పోయి ఇట్లా చేయిలు ఊపుకుంటా పోతాడు. కనీసం మరి అక్కడ వాళ్ళను పరామర్శిద్దాం లేదు అన్నది ఏం లేదు. అక్కడ ఏదో వేసుకొని పోయిండి ఇట్లా ట్రక్ అసోంటిది, ఇక శైలు ఊపుకుంటా పోతాడు. రోడ్ షో అనుకుంటాడో, ర్యాలీ అనుకుంటాడో, ఇంకేం అనుకుంటాడో అర్థమైతలేదు. అరే ప్రజల దగ్గరికి పోవాలి, వాళ్ళ కష్టమేందో మాట్లాడాలి, ఎంత నష్టం జరిగింది, ఒక కుటుంబానికి ఎంత జరిగింది, ఓ 100 మందితో మాట్లాడితే ఒక ప్రాథమిక అంచనా వస్తుంది. వచ్చిన తర్వాత గల్లీకి ఎంత ఇవ్వాలి, తర్వాత ఆ పట్టణానికి ఎంత అవసరం ఉంటుంది, భవిష్యత్తులో ఇలాంటి వరదల నుంచి ఆ పట్టణాన్ని ఎట్లా తప్పియాలి, ఆ జిల్లాకి ఏ అధికారికి సంబంధించి కలెక్టర్కి ఏమి ఆదేశాలు జారీ చేయాలి, దాన్ని తక్షణ సాయం కింద ఎంత ఇవ్వగలుగుతాం, 10,000 ఏం చేసుకుంటారు వాళ్ళు, 10,000 ఏం చేస్తావో చెప్పు, నేనే నీకు 10,000 ఇస్తా రేవంత్ రెడ్డి, అక్కడికి పోయి నువ్వు ఏం చేస్తావో చెప్పు. ఇంత ఘోరమైన పరిస్థితి. అరే భారతీయ జనతా పార్టీ నేతలు మాట్లాడరు, ఇటో పక్కన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంపీలందరూ మిస్సింగ్ యాల్లో కనబడతారు. ఇంతకంటే ఘోరం ఇంకేమన్నా ఉంటుందా? ఇక నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో నాకు చాలా బాధ అనిపించింది ఏంటంటే, ఇది నేనేమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నేను అవసరమైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న మన ఎవరు నారా చంద్రబాబు నాయుడు దగ్గర పోయి రిక్వెస్ట్ చేసి అయినా అపాయింట్మెంట్ ఇచ్చైనా మా వాడికి మీ దగ్గర ఓ రేషన్ కార్డు, ఓ ఆధార్ కార్డు, దాంతోపాటు ఓ గుర్తింపు ఓటర్ ఐడి కార్డు ఇర్రి, మీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేసుకుంటాడు, మా తెలంగాణలో సరిపోయింది మా సార్కు ఎందుకు అని అంటే నిన్నేం మాట్లాడింది తెలుసా? ఖమ్మం కంటే ఏపీలోనే ఎక్కువ నష్టం, పోల్చి చూస్తే మీకే తెలుస్తుంది. అక్కడ సీఎంకు అనుభవం ఉంది, అందుకే అప్రమత్తంగా ఉన్నారు. 30వ తేదీ నుండి నేను అలర్ట్గానే ఉన్నా. అశ్విని కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, అన్ని జిల్లాలలో హైడ్రా కలెక్టర్కే బాధ్యతలు, సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు. ఏంది ఖమ్మం కంటే ఏపీలో ఎక్కువ నష్టం? ఏపీలో ఏంది అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయిదేమన్నా? నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి అయినప్పటి నుండి కూడా మొత్తం ఈయనకు ఆంధ్రప్రదేశ్ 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 పో మరి ఆంధ్రప్రదేశ్కే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి అక్కడికే వెళ్ళు, అక్కడికే వెళ్ళు, అక్కడికే వెళ్ళి పూర్తి స్థాయిలో అక్కడే మాట్లాడుకో. పోయి ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయి, ఇక్కడ ఎందుకు చేస్తున్నావు మరి? ఏపీలో ఎక్కువ నష్టం జరిగిందా? యువ శాస్త్రవేత్త నా లంబాడి బిడ్డ, నా జాతికి గౌరవం తెచ్చే నా బిడ్డ కోల్పోయినా మేము. ఇందిరమ్మ ఇల్లు ఇస్తావా? ఏం చేసుకోవాలి ఇందిరమ్మ ఇల్లుతోని? ఏం చేసుకోవాలి ఇందిరమ్మ ఇల్లుతోని? నేను బాజాప్తగా మాట్లాడు, ఏం చేసుకోవాలి?
వాళ్ళ కుటుంబానికి సంబంధించి వాళ్ళ ఇంట్లో ఎంతమంది, వాళ్ళకి ఏం పై చదువుల కోసం ఏమవుతుంది, వాళ్ళకి ఎట్లెట్లా కావాలి, అలాంటి ప్రమాదాలు జరగకుంటే ఏం జరగాలి, ఆమె పేరు మీద ఆ జిల్లాకు సంబంధించి ఏం చేద్దాం, ఇవన్నీ వద్దు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, 1,00,000 రూపాయలు సాయం చేస్తాం, ఉద్యోగం ఇస్తాం, కాంట్రాక్ట్ బేస్క్లు ఎవడు అడిగిండి ఇవన్నీ? వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయమంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం ఏమన్నా అంటే అలవాటు ప్యాషన్ అయిపోయింది ఏమన్నా రాజకీయ నాయకులకు? మీకు ఏమన్నా సిగ్గుందా నోరు మాట్లాడే నోర్లకు? ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఏంది? ఏ 5 లక్షల ఇల్లు 10 లక్షల ఇల్లు మాకు శాతనే, మేము కట్టుకోవత్తలేదా మాకు ఊళ్ళల్లో? అరే ఏంది భయ్ అశ్విని, ఒక యువ శాస్త్రవేత్త చనిపోతున్నట్టు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారట వాళ్ళకు. ఆ కుటుంబాన్ని ఎట్లా, ఆ కుటుంబ శోక సంద్రంలో ఉంటుంది ఆ పరిస్థితి ఏందనుకుంటారు? మళ్ళీ ఈయన ముచ్చట ఏం చెప్తుండో తెలుసా? ఇంకొక అంశం కూడా చెప్తున్నాడు. ఏంది అంటే ఇక్కడ ఖమ్మం కంటే ఏపీలోనే ఎక్కువ నష్టం అంట, పోల్చి చూస్తే మీకే తెలుస్తుందట. అక్కడ సీఎం అనుభవం ఉన్నది అని ఒప్పుకున్నాడు. అంటే నీకు అనుభవం లేదనే కదా. అనుభవం లేనప్పుడు గత ముఖ్యమంత్రికి కాల్ చేసో, లేకపోతే సీనియర్ ఆఫీసర్లకు కాల్ చేసో, లేకపోతే సీనియర్ వాళ్లకు కాల్ చేసో పూర్తి స్థాయిలో వాస్తవాలు ఏంటో తెలుసుకొని, వాస్తవ కోణాలు ఏంటో తెలుసుకొని మాట్లాడాలి. వాటిని ఎట్లా మనం ఎట్లా కార్యాచరణ చేయాలి, వ్యూహం ఏం చేయాలి, అక్కడ ఉన్న అధికారులతోని ఎంబటే సమావేశాన్ని పెట్టి నిజంగానే తెలంగాణలో ఫ్లడ్స్ రాబోతున్నాయి, వాతావరణ శాఖ హెచ్చరించింది, వరదలు భారీగా ఉండే అవకాశం ఉంటుంది, అక్కడ జిల్లా కలెక్టర్లు కానీ లోతట్టు ప్రాంతాలకు కానీ మనం ఎట్లా అప్రమత్తం చేయాలి. అరే చిన్న పోరని గూకబెట్టినా చేస్తాడు తెలుసా. వాతావరణ శాఖ ముందస్తు వర్షాలు కొడతా అంటే ఏం జరుగుతుందో ఆయన కూడా చేస్తాడు. ముఖ్యమంత్రి అంటే ఎక్కడ ఉండాలి? ప్రజలల్లో ఉండాలి. ఏ ఇంట్లో కూకొని సినిమాలు చూసుడు, సెక్రటరియట్లో కూకొని సమావేశాల దేనికోసం అది? ఏమనంటే ఏపీకైనా, అరే ఏపీ మీద అంత ప్రేమ ఉంటే పోసామి, నేను అవసరమైతే నీకు ఇక్కడ నుండి అక్కడ దాకా ట్రాన్స్పోర్ట్ అక్కడ అన్ని సదుపాయాలను కల్పిస్తా, నాది బాధ్యత. ముఖ్యమంత్రి గారికి అడుగుతా, చంద్రబాబు నాయుడు గారిని. మా తెలంగాణలో మా సార్కు ప్రేమ తక్కువ ఉన్నది, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో లేడు. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి పాత్ర ఏంటంటే గుండు సున్నా. మా ఉద్యమకారుల మీద ఆనాడు గన్నులు ఎక్కువ పెట్టి సంపుతాను బయలుదేరిండు గన్ను పట్టుకొని. మరి అలాంటి వ్యక్తి మాకు తెలంగాణ వద్దు ఆంధ్రప్రదేశే ముద్దు అంటాడు, మరి అక్కడికన్నా పంపిస్తా నేను. ఏందోనట అక్కడ అప్రమత్తంగా ఉన్నారట, ఇక్కడ లేరట. అన్ని జిల్లాలో హైడ్రా కలెక్టర్లకే బాధ్యత. సిగ్గు ఉండాలి ఈ మాటకు. ఎందుకు చెప్తున్నా చెప్పాలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ రోజు హైడ్రా పేరుతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాటకం జరుగుతుంది. నేనేమని చెప్పినా ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, దాంతోపాటు ఇంకో ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు, అటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వైవి సుబ్బారెడ్డి అనుకుంటే ఆయనే, కేవీపీఓ, ఇంకా చాలా మంది ఉన్నారు. ఫస్ట్ వాళ్ళ ఫామ్ హౌజులు కూల్చే స్వామి, ఆ ఫామ్ హౌజులన్నీ కూల్చేసిన తర్వాత నువ్వు అప్పుడు మాట్లాడమని చెప్పిన. ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు టార్గెట్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలే టార్గెట్, అంతేగాని కాంగ్రెస్ పార్టీలో ఎక్కడన్నా కూల్చినా కూల్సావు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా కట్టుకోవచ్చు.
హైడ్రా అనేది అద్భుతంగా నాటకాలు ఆడుతుందని తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలిసిపోయింది ఆల్రెడీ. రంగనాథ్ గారు ఇగో వీళ్ళు పేదోళ్లకు హైలైట్ ఏంటంటే విచిత్రం, వాళ్ళ అన్న తిరుపతి రెడ్డికి నోటీసులు ఇచ్చిండా? ఏది దుర్గం చెరువు దగ్గర FTLలో ఉంది, బఫర్ జోన్లో ఉన్న కాడ నోటీసులు ఇచ్చిండు. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. నోటీసులు ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఏం జరిగింది? మరి అదే రాయదుర్గం సంబంధించి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆ రాజేంద్ర నగర్ అవుట్స్కట్ల ORR పక్కన యువతలు ఏం చేసేసిండు? నోటీసులు లేవు, ఏది లేదు. అదేంది వాటి తీసుకోపోయిండు బుల్డోజర్లు, ఓ కుసుడే కుసుడు. అరే నాయన మా బట్టలన్నా తీసుకుంటాం, మా సామానన్నా తీసుకుంటాం, కాస్త సమయం ఆడి ఇళ్ళలు. ఆ కూల్చేసిన బాధితులు ఇప్పుడు ఫోన్ చేసి, అన్నా వర్షం కొడుతుంది, ఓ పక్కన మేము ఎక్కడ ఉండాలి, మా ఇంట్లో వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారన్నా, తినడానికి తిండి లేదన్నా, ఈ ముఖ్యమంత్రి చేసిన మా తలపండు వాళ్ళగా అనవసరంగా మార్పు పేరుతోని కాంగ్రెస్ తెచ్చుకున్నామని అంటున్నారు. అర్థమైందా? హైడ్రా పేరుతోని ఎంత నాటకాలు ఆడుతుల్లో వీళ్ళు. మీకు ఇప్పటికైనా అర్థం కావాలి. నేను చెప్తున్నా కదా, ఈయన వల్ల ఏం కాదు. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేసేది ఏమీ లేదు, నేను చెప్తున్నా కదా. ఇక దాంతో పాటు